హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, అందరికీ అట్ల తద్ది శుభాకాంక్షలు. మేము వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ కోడలికైతే అట్ల తద్ది తీర్చామండి, ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్దికి. చూడండి, చక్కగా ముందు రోజు నైటే గోరింటాకులు పెట్టుకున్నామండి అందరము. ముత్తైదువులకి గోరింటాకు, పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, కొబ్బరి నూనె అన్నీ ఇస్తారండి. ఆ అమ్మాయి చేత ఇప్పిస్తారు బొట్టు పెట్టి. ఇప్పించిన తర్వాత అది మనం ముందు రోజు నైటే గోరింటాకు అంతా పెట్టుకొని తెల్లవారుజామునే లెగవాలి. చూడండి, చక్కగా మా అమ్మాయికి అయితే చక్కగా పెట్టేసింది వాళ్ళ నాయనమ్మ గోరింటాకు. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న ఆడపడుచండి ఈమె. తెల్లవారుజామునే లేసామండి 2 o'clockకి. లేచి చక్కగా ముగ్గులు వేసుకుంటా పూలైతే కోస్తుంది మా అత్తయ్య, చిన్న అత్తయ్య ఈమె. పూజకి పూలైతే కోస్తున్నాము. చూడండి ఎంత బాగుందో పల్లెటూరు. ఇంకా విచ్చుకోలేదండి పూలు, దేవుడికి పెట్టినాక చక్కగా విచ్చుకున్నాయి. ఇవన్నీ మందార పూలు. చాలా అంటే చాలా బాగా జరిగిందండి పూజ. ఇవి వచ్చేసి వైట్ మందారాలండి. మొత్తం అత్తయ్య కోసారు. ఇంకా ముగ్గు అయితే వేసేసి కలర్స్ అయితే రుద్దిందండి మా ఆడపడుచు. చూడండి చక్కగా ముగ్గు అయితే ఎంత బాగా వేసిందో. దోమలు అయితే చాలా దోమలు ఉన్నాయండి, తెల్లవారుజామున కదా బాగా కుట్టినయి. ఇంకా చూడండి చక్కగా రంగులు వేసేసి ముగ్గు అయితే డెకరేషన్ చేస్తుంది. ఈ లోపల లోపల ఏం జరుగుతుందో చూద్దాం రండి మనం. మా పెద్దమ్మ రెడీ అయ్యి వచ్చిందండి చక్కగా. మరేమో గాడు చూసారా చక్కగా అక్కడ కూర్చున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి సాంబారు, బెండకాయ కర్రీ, పొట్లకాయ కూర అండి. కంపల్సరీ గోంగూర పొట్లకాయ కూర అయితే దీనికి పెడతారు మా సైడు భోజనాల్లో, తెల్లవారుజామున తినే భోజనంలో. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ పూజకి రెడీ చేస్తుందండి. ఆ అమ్మాయి తీర్చుకునే అట్ల తద్ది తీర్చుకునే అమ్మాయి ఉంటుంది కదండి, తను వచ్చి పొంగల్ పెట్టేసి పూజ చేసింది. రెడీ అవుతుందని చెప్పేసి ఇంక ఇక్కడ పెద్దమ్మ పూజకి అన్నీ రెడీ చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇదంతా చక్కగా బొట్లు పెట్టేసి రెడీ చేశాను. ముద్దపప్పు కూడా కంపల్సరీ పెట్టాలండి. ముద్దపప్పు నెయ్యి కలిపి అన్నంలో ఆ అమ్మాయికి 5గురు ముత్తైదులతో 5 ముద్దలు ఇప్పిస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి కాళ్ళకి పసుపు కలుపుతుంది చిన్నత్తయ్య. అందరు తల ఒక పని అయితే చేసామండి. చాలా తొందరగా అయిపోయింది, 4:00కల్లా వంట అయిపోయింది. తెల్లవారక ముందే మొత్తం అయిపోవాలి. ఇంకా మా పిల్లల్ని లేపేస్తే గోరింటాకు చూపిస్తున్నారు పండిందని చెప్పేసి. ఇంక ఇక్కడ అత్తయ్య అక్షంతలు కలుపుతున్నారు.
తులసమ్మ దగ్గర కూడా నీట్గా కడిగేసి పెద్దమ్మ ముగ్గేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో తులసమ్మ. ముగ్గు వేసి పసుపు కుంకుమ వేస్తే మా అమ్మాయి వచ్చేసి పూజ చేసింది. చాలా పద్ధతిగా చేసుకోవాలండి, చాలా పని ఉండిద్ది దీనికి ప్రాసెస్ అయితే. మార్నింగ్ అయితే ఏముండదు పెద్దగా, ఈవినింగ్ చాలా పని ఉండిద్ది. ఇక్కడ వచ్చేసి వదిన పులిహోరకి అన్నం ఆరబెడుతుంది, సాంబార్కి ముక్కలు అయితే ఉడుకుతున్నాయి. మళ్ళీ మధ్యలో వచ్చేసి ఇక్కడ మాడపడుచు ముగ్గు ఎలా వేస్తుందో చూడటానికి వచ్చాము. చాలా సందడి సందడిగా అయితే జరిగిందండి, చాలా హ్యాపీగా జరిగింది. చూసారా ముగ్గు బాగా వేస్తుంది, కానీ దోమలు మాత్రం చాలా గుట్టినాయి, దద్దుర్లు కూడా వచ్చేసినాయి అండి తనకి. ఇంక ఇక్కడ లాసే వచ్చేసి రెమోని వాకింగ్ తీసుకెళ్ళింది. పూజ అయితే తాంబూలం అంతా పెట్టి రెడీ చేస్తే అమ్మాయి వచ్చి పూజ చేసింది పొంగల్ పెట్టేసి. ఇంక ఇక్కడ చిన్న అత్తయ్య వచ్చేసి పులిహోర కలిపింది. తలొకళ్ళు తలొక పని చేసేసుకున్నామండి, చక్కగా అయిపోయింది. తొందరగా రెడీ అయిపోయి స్నానాలు అన్నీ అయ్యేసరికి అమ్మాయి వచ్చేసి పూజ చేసి ముత్తైదువులు కూడా వచ్చారండి. అందరూ వచ్చి రెడీ అయ్యి భోజనం అయితే చేశారు. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర, కొంచెం కొంచెమే కలుపుకొని వండేసామండి. ఇంకా ఈవినింగ్ దాకా ఉపవాసం అయితే ఉండాలి ఈ పూజ చేస్తే. దీనికి ఉండ్రాల తద్ది కూడా తీర్చుకోకపోతే కలిపి తీర్చుకోవచ్చు. ఉండ్రాల తద్ది అట్ల తద్ది రెండు కలిపి సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు, కలిపి కూడా చేసుకోవచ్చు అంటండి. అందుకని చెప్పేసి కలిపి చేసుకున్నారు వీళ్ళు కాక వీళ్ళు. ఇంక ఇక్కడ పూజ చేస్తుంది చూడండి. తర్వాత ఇంకా అంత పని అంతా అయిపోయింది. మా అత్తయ్య వాళ్ళందరూ కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇక్కడ కూడా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసింది అమ్మాయి. పండు తాంబూలం పెట్టి దీపారాధన చేసుకుంది. తనే చేయాలండి మొత్తము. ఇంకా ముత్తైదువులు అందరూ వచ్చారు. తర్వాత ఇటువైపు ఇంకొక వాకిట్లో ముగ్గు అయితే వేస్తుంది మా ఆడపడుచు. చాలా చాలా చీకట్లో కదండి, చాలా ఇదిగానే ఉంది. దోమలు అయితే చాలా బాగా కుట్టినాయి. ఇంకా అంత అయిపోయిందండి. అందరూ వచ్చేసారు ముత్తైదువులందరూ. చూడండి 4:30 కల్లా భోజనం అయితే అయిపోయింది, తినడం కూడా. మా ఆడపడుచు చక్కగా వడ్డం చేశారు అందరూ.
ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్న పెద్దమ్మ, పెద్దనాన్న వచ్చేసి పోతురాజుగా ఒకళ్ళు ఉండాలండి మగవాళ్ళు. మా అమ్మాయి కూడా రెడీ అయ్యి వచ్చింది. మా అమ్మాయి, మా మేనగోడలు ఇద్దరు అందరు చక్కగా ఉపవాసం అయితే ఉన్నారండి. పొద్దున్నే లెగిసారంటే చాలా గ్రేటు. మేము ఉంటాం మమ్మీ అని చెప్పేసి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి పులిహోర, పొంగలి, బూందీ, స్వీటు, బెండకాయ కూర, పప్పు, నెయ్యి, పొట్లకాయ, గోంగూర అన్నీ వడ్డం చేసిన తర్వాత అమ్మాయికి కలిపి పప్పు నెయ్యి కలిపి అన్నంలో 5 ముద్దలు అయితే పెట్టాలి. ఎంతమంది ముత్తైదువులు ఉంటే అంతమంది పెట్టాలి చేతిలో. అది తిన్నాకే భోజనం అనేది స్టార్ట్ చేయాలండి. చూడండి, నెయ్యి పప్పు కలపాలి. ఒక్క ముద్ద, చిన్న ముద్ద చక్కగా అలా ముద్ద కలిపి తల ఒక ముద్ద ఇచ్చినాక స్టార్ట్ చేసి మనం భోంచేసేయాలి. ముత్తైదువులకి చక్కగా అందరు కలిపి తల ఒక ముద్ద ఇచ్చారు. మా పిల్లలందరూ చక్కగా తిన్నారండి. యాక్టివ్గా సరదాగా బాగా జరిగింది. చూడండి వీళ్ళంతా ముత్తైదువులు. తులసమ్మ చూసారా ఎంత చక్కగా ఉందో. మధ్యలో వాకిట్కి ఎదురుగా పెట్టుకుంటే మంచిదండి తులసమ్మని. పొద్దున్నే అలవాటు లేదు కదండి, కొంచెం కష్టంగానే ఉంది తినడానికి లాస్యాకి. ఎలాగోలా తిన్నారు పిల్లలు. సాయంత్రం వరకు చక్కగా ఉపవాసం అయితే ఉన్నారండి. ఏం తినకుండా ఉండాలి అంటే ఉంటాం మమ్మీ అని చెప్పేసి ఉంది. ఇది సెకండ్ టైం అండి లాస్య ఉండడం ఇలాగ ఉపవాసం. ఈవినింగ్ కూడా బాగా జరిగిందండి పూజ. అది ఇంకొక పార్ట్లో పెడతాను చూడండి. ఇది లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మార్నింగ్ వరకే పెట్టాను. అది అయిపోయి ఈ మార్నింగ్ వరకు ఎలా జరిగిద్ది ప్రాసెస్ అని చెప్పేసి ఇది ఇంతేనండి మొత్తం. మనం కూరలు దీంట్లో కంపల్సరీగా పొట్లకాయ గోంగూర అనేది కంపల్సరీ పెడతారండి. ఇంకా మిగతా ఏ కూరలైనా చేసుకొని తినొచ్చు. అది ఆ అమ్మాయికి పూజ చేసుకునే అమ్మాయికి మాత్రం 5 ముత్తైదులతో 5 ముద్దలు పెట్టిస్తారు. అందరు పెట్టి తిన్నాక స్టార్ట్ పూజ అనేది అయిపోయిద్ది అనమాట.
మా పెద్దమ్మ వాళ్ళ కింద కూర్చోలేక పెద్దనాన్న పెద్దమ్మ కుర్చీలో కూర్చున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి కొంచెం లేట్ అయ్యింది, తను కూడా వచ్చేసి భోంచేసింది. మా ఆడబిడ్డలు ముగ్గురు వడ్డనైతే చేశారండి చాలా కష్టపడి. ఇలాంటివి రేర్గా వస్తాయి, చాలా హ్యాపీగా ఉండిద్ది. ఇలాంటి సాంప్రదాయాలను పాటిస్తుంటే పిల్లలకు కూడా చాలా అనుభవం అయితే తెలుస్తుంది. మర్చిపోకూడదండి ఇలాంటివన్నీ. ఇలాంటి వాటిల్లో పాల్గొనడం చాలా అదృష్టము. కాకపోతే చాలా కష్టంగా తింటున్నారు. పొద్దున్నే తినడం అంటే చాలా కష్టం కదండి భోజనము. అసలు ఈ కాలంలో ఎవరు తింటున్నారండి ఇలా పొద్దున్నే అంటే? రాత్రి 12కో 1కో అలా తిని మధ్యాహ్నం అలా తినడం. ఎలా అయితే ఏమి పూజ అయితే మార్నింగ్ పూజ చక్కగా కంప్లీట్ అయింది. ఇది అయిపోయిన తర్వాత పండు తాంబూలం ఇస్తారండి. చుక్కను చూడాలండి, చంద్రుడు చూస్తే చాలా మంచిదంట భోజనం చేసిన తర్వాత. ఇంకా అందరు భోజనం చేశారు చక్కగా. తర్వాత కాళ్ళకి పసుపు బొట్టు పెట్టేసి పండు తాంబూలం ఇప్పించారు అమ్మాయితో. పిల్లలు కూడా చక్కగా రాయించుకున్నారు. అందరు కలిసి తర్వాత అక్షింతలు వేశారు. చూడండి చంద్రుడు. చుక్కలు కూడా ఉండేయండి. ఇప్పుడు పొల్యూషన్ వల్ల అసలు అవి కనిపించట్లేదు. మేము చిన్నప్పుడైతే చాలా బాగా కనిపించేయి. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్య పసుపు రాయించుకుంటుంది వాళ్ళ అక్కతో. చాలా బాగా జరిగిందండి. ఇలాంటివి చూస్తేనే చాలా ఆనందంగా అనిపించిద్ది. చేస్తుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అందరికీ తాంబూలం అయితే ఇచ్చింది. అందరు కలిసి అక్షింతలు అయితే వేశారు, అమ్మాయిని దీవించారు. మా సైడ్ ఏంటంటే అండి, ఇట్లా మాకు కర్నూలులో ఉన్నామండి మేము. మా వారు చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నారు. అటు సైడ్ అయితే అసలు లేదండి. ఇక్కడ ఏంటంటే ఇలా అట్ల తద్ది తీర్చుకుంటేనే ముత్తైదుగా ఉండొచ్చు అన్న ఇదైతే ఎక్కువ ఉంది ఆచారం మాకు. పత్తి వాయనం అని ఇంకోటి ఉండిద్దండి, నెక్స్ట్ ఇయర్ తీర్చుకుంటాము. అది తీర్చుకుంటే ఎవరికైనా ముత్తైదుగా ఉండొచ్చు అని చెప్పేసి అంటారు. అందుకని చెప్పేసి ఈ అట్ల తద్ది అనేది వచ్చింది. తర్వాత ఆశీర్వాదం అయితే అందరు తీసుకున్నారు. మా పిల్లలందరూ ఇంకా పెద్దోళ్ళు ఎవరుంటే వాళ్ళందరి దగ్గర చక్కగా వంగి ఆశీర్వచనం అయితే తీసుకున్నారు. చూడండి ఎంత సందడిగా అయితే జరిగిందో. ఇక్కడ వచ్చేసి ఈమె పువ్వు ఎక్కడ పెట్టుకోవాలో తెలియక గుండెలో పెట్టుకుంది. చాలా నవ్వు ఇచ్చిందండి. హ్యాపీ హ్యాపీగా జరిగింది. ఇంకా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళతో ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇంకా లాస్య కూడా తీసుకుంటాం చూడండి.
వాళ్ళ అక్క చేత అందరి చేత దీవెన అయితే తీసుకుంటుంది. పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఉంటారండి, చాలా కామెడీ చేసుకుంటా. ఇలాంటివే కదండి కావాల్సింది మనకి. వాళ్ళ పెద్దమ్మతో మేము వచ్చేసి మా రెండో ఆడపడుచు. ఇక్కడ చూడండి మా మూడో ఆడపడుచు, నాలుగో ఆడపడుచు చక్కగా కూర్చుంది పండు తాంబూలం తీసుకొని. లాస్య ఈషా దగ్గర ఆశీర్వచనం అయితే తీసుకుంటుంది. నేను పెద్దదాన్ని, నేను వేయాలి రారా అని చెప్పేసి తీసుకుంటుంది. తర్వాత వచ్చేసి వాళ్ళ అత్త లాస్యకి ఫ్లవర్ ఇస్తుంది. ఇలా అయితే మార్నింగ్ జరిగిందండి. ఈ video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.